చెన్నై సెయింట్ థామస్ మౌంట్ నజరత్ పురం ఆది ఆంధ్ర అరుంధతి సంక్షేమ సంఘం తరఫున శ్రావణ శుక్రవారం సందర్భంగా వరలక్ష్మి వ్రత పూజలను వైభవంగా నిర్వహించారు. సంఘం అధ్యక్షుడు ఎయిర్పోర్ట్ టిఎం గోపి అధ్యక్షతన కార్యదర్శి ఎన్.రవి, కోశాధికారి వి.అశోక్ కుమార్ల నేతృత్వంలో ఏర్పాటైన ఈ కార్యక్రమంలో అతిథులుగా తమిళనాడు ఈబీ న్యాయశాఖ అదనపు కార్యదర్శి జీసీ నాగూర్, టామ్ సౌత్ చెన్నై జిల్లా అధ్యక్షులు రొడ్డా జయరాజులు పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో సంఘం అదనపు ఉపాధ్యక్షుడు తిరుపాలరావు, ఉపాధ్యక్షులు సూరిపోగు రంగయ్య, అదనపు కార్యదర్శి సివి రజని, ఉప కార్యదర్శి ఎంఏ నరసయ్య, సంయుక్త కోశాధికారి వి రాజేష్, సహాయక కోశాధికారి సిహెచ్ రంజిత్ కుమార్, శ్రీదేవి మాతమ్మ ఆలయ ట్రస్ట్ అధ్యక్షురాలు కెఎన్ మహాలక్ష్మి, ఉప కార్యదర్శి తిరుపతి, సలహాదారులు సిహెచ్ నరసింహులు, గోవిందరాజ్, ఏ పెంచలయ్య, డిఎల్ఆర్ రమేష్, సిహెచ్ పద్మయ్య, సంఘం సభ్యులు, ట్రస్ట్ సభ్యులు పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా భక్తులందరికీ అన్నదానం చేశారు. శ్రీదేవి మాతమ్మకు విశేష పూజలు చేసి అమ్మవారి కృపకు పాత్రులయ్యారు.